హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే నాకు ఎవరి మీద కక్షలు లేవు, ఎవరి మీద నేను శత్రుత్వం పెట్టుకోలేదు. నా మీద ట్రోలింగ్ చేస్తున్నారు, మీ అందరికీ తెలిసిన విషయం. పోనీలే మనలాగా కష్టపడుకున్న వాళ్ళు ఎందుకులే అని చెప్పి ఊరుకున్నా. మళ్ళీ మళ్ళీ వీడియోలు పెట్టి ఆ వీడియోలో ఉన్న వాళ్ళు లైవ్లో ఆఫ్ చేసేసి మళ్ళీ ఫేక్ ఐడీలు పెట్టి నా పక్కన డ్యూయెట్ చేస్తున్న వాళ్ళని ఆడపిల్లలందరినీ ట్రోల్ చేసి వాళ్ళకి బెదిరించి నువ్వు మధు పక్కన డ్యూయెట్ చేస్తే నిన్ను కూడా ట్రోల్ చేస్తాము, దాన్ని తీసుకురండి అని చెప్పి. ఎవరు వీళ్ళు? ఎవరు వీళ్ళు అసలు? ఏ రాజ్యాంగంలో ఉంది? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సెక్షన్ 420 ఆడవాళ్ళకి ఎందుకు రాశాడు? ఆడవాళ్ళకి హక్కు లేదా? నేను ఎక్కడన్నా తప్పు మాట్లాడానా? ఎవరినన్నా విమర్శించానా? ఒక రోజు రెండు రోజులు పోనీలు అంటాం మానితే పోనీలే పోనీలు అనుకుంటా ఉంటే 4 నెలలు మట్టి నుంచి నా మీద ఫేక్ ఐడీలు దింపుతారు. చట్టం ఏంటి? నాయక దేవత కళ్ళు కప్పేస్తే అందరి కళ్ళు కప్పేసేనట్టేనా? చట్టం లేదా? మీకు ఒక రూల్స్, మాకు ఒక రూల్సా? మిమ్మల్ని కోతే రక్తం వస్తుందా? మమ్మల్ని కోతే నీళ్ళు వస్తాయా? ఎంతమంది ఆడపిల్లల్ని మీరు ట్రోలింగ్ చేశారు? ఎవరిచ్చారు మీకు హక్కు? ఇప్పుడు వైసీపీకి సంబంధించిన కొంత కార్యకర్తల్ని, ఎంపీని, ఎమ్మెల్యే, అలా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీ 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 అభిమానం. నేను ఎక్కడైనా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడానా? ఎవరి మీద విమర్శించానా? జనసేన వాళ్ళు కూడా బ్యాక్గ్రౌండ్ వేసుకుంటున్నారు, వాళ్ళ మీద మీరు కేసెట్టండి. ఏ ఆడపిల్లనైనా సరే పార్టీలను పక్కన పెడదాం, ఆడపిల్లల్ని బ్యాక్గ్రౌండ్ వేసుకుని బూతులు తిట్టమని మీకు ఎవరు చెప్పారు? ఎవరైనా సరే కేసు ఎట్టండి. ఇది పెద్ద కేసు. సెక్షన్ 420 పడ్డదంటే ఒక్కొక్కరికి 7 సంవత్సరాలు జైలు. ఇండియాలోకి వెళ్ళి పెడితే ఎక్కడ పెట్టినా రూల్స్ ప్రకారంగా వెళ్తే 7-7 సంవత్సరాల జైలు శిక్ష ఖాయం. అది సరేనా? ఎవరు చెప్పారు మీకు? పని చేసుకుంటాకొచ్చి ఏమే ప్రియాదానా, ఒసే రావులమ్మ, స్వప్న, శ్యామల, మీరు ఆడవాళ్ళు, మీ అమ్మలు మీకు సంస్కారం నేర్పించారా? ఒక మగాళ్ళ లైవ్లోకి వెళ్ళి ఇంకొక ఆడదాన్ని అంతలా మాట్లాడుతున్నారే, మీకు సిగ్గు అనిపించట్లా? మీ జగన్మోహన్ రెడ్డి చెప్పాడా మీకు? మీ అన్న మీరు ఆడవాళ్ళనే సంగతి మర్చిపోండి, బూతులు తిట్టండి, నా పార్టీని గెలిపించమని చెప్పాడా? ఆయన ఒకసారి ఆయన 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 గురించి ఒకసారి కనుక్కోండి, అసలు పార్టీ రూల్స్ ఏంటో కనుక్కోండి. ఇప్పుడు మీ జగన్ అన్న మీకు సపోర్ట్ చేస్తే మేము ఒప్పుకుంటాం. ఇలాంటి ఇట్లకి మేము బ్యాక్గ్రౌండ్ వేసుకుని ఫోటో ఎడిటింగ్ చేసి నానా ఫోటోలు గలీజ్గా పెట్టి మేము బ్యాక్గ్రౌండ్ వేసి బూతులు తిట్టామన్నా నువ్వు సపోర్ట్ చేయమని మీ జగన్మోహన్ రెడ్డికి చెప్పండి. మీ జగన్మోహన్ రెడ్డి కనుక సపోర్ట్ చేస్తే అప్పుడు మేము చెప్తాం నిజంగా ఏది అబద్ధం ఏది. మిమ్మల్ని చెప్పించి కొట్టకపోతే మీ వైసీపీ వాళ్ళే, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, మీ వైసీపీ వాళ్ళు మిమ్మల్ని చెప్పులు ఇచ్చి కొట్టకపోతే నన్ను అడగండి. జై జనసేన, జై గెలుపుసేన.